ఫుల్ వస్తుంది పొగ, అసలు మాట్లాడలేకపోతున్నా. ఇంకా ఎండనే ఎండలేదు, అప్పుడే ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుందో చూసారా vadiyalu.
వేసిద్దాము పాపం. వచ్చే
ఇప్పుడు ఎన్ని గిన్నెలు పిండి పోతున్నా?
2 గిన్నెల పిండి.
ఎన్ని నీళ్ళు పోయాలి?
6 3 3 దాంట్లో పోయాలి.
3 కాసే తపాల్లో పోయాలి, 3 కలిపే దాంట్లో పోయాలా?
ఇప్పుడు 6 పోసా నీళ్ళు ఎసురు.
ఆల్రెడీ 6 దాంట్లో పోసా, అంటే దీంట్లో మళ్ళీ 6 పోయాలి. కప్పుకు 6 కప్పులు నీళ్ళు పోసుకోవాలి కప్పు లెక్క అయితే.
అది ఇన్నే ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నెతో 6 పోసుకోవాలి.
అసలు మనం ఏ గిన్నె తీసుకుంటే ఆ గిన్నె,
ఎట్టన్నా పోసుకొని 6 పోసుకోవాలి.
అది సట్లో అన్నా పోసుకో, పిండి కలిపే దాంట్లో అయినా పోసుకో, ఎట్టయినా పోసుకో.
ఎట్టయినా పోసుకో.
నువ్వెంత ఎత్తమ్మా కారం?
2 స్పూన్లు. 2 స్పూన్లు.
జీలకర్ర ఎంత ఎత్తా?
4 స్పూన్లు.
కరివేపాకు ఎంత ఎత్తా?
కొంచెం కొంచెం అది ఆకులు తీసి రుచికి సరిపోయినంత
ఉప్పు. నీళ్ళలో కళ్ళుప్పు అయితే నీళ్ళలో వేసేసుకోవాలి,
పడతాయి. సాల్ట్ అయితే
పిండిలో వేసుకున్నా పర్వాలా. కప్పుకి 3 కప్పులు నీళ్ళు ఇప్పుడు పిండిలో పోసుకోవాలి. 3 కప్పులు నీళ్ళు గిన్నెలో పోసుకొని కాసుకోవాలి. అది మన ఇష్టం, ఎట్టయినా పోసుకోవచ్చు. కప్పుకి 6 కప్పులు నీళ్ళు అయితే పడాలి, అటు కానీ ఇటు కానీ ఎటైనా. మంచిగా ఇలా ఉండలు లేకుండా పిండి మంచిగా ఇట్టు కలుపుకోవాలి కదా, ఉండలు ఉండకూడదు. ఒక్కసారి నీళ్ళ కొలత చెప్పు మళ్ళీ.
6 పోయాలి.
కప్పుకు 6 కప్పులు నీళ్ళు పోయాలి.
పిండిలో పోసుకొని ఎసురుతో పోసుకొని
మీ ఇష్టం.
మీ ఇష్టం.
ఉప్పు కారం జీలకర్ర వేసుకొని ఇట్లా ఉండలు లేకుండా కలుపుకొని వేడేడళ్ళ నీళ్ళలో పోసుకొని మసిలే మసిలే నీళ్ళల్లో పోసుకొని ఉడికిన తర్వాత కట్టేసుకోవటం. మనకు తెలిసిద్ది గుడు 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 అని అంటాం ఆగిపోయిద్ది.
చిక్కబడాలి, గుడుగుడు అంటే ఆగిపోవాలి మెయిన్.
ఇప్పుడు వడేమో ఎరగకుండా బాగా వచ్చింది.
పిండిలా మంచిగా ఉడకబట్టాలి, గుడు గుడు అని ఉడకాలి. ఇప్పుడు ఇక్కడ గుడుగుడు అంటుంది, ఇది ఆగిపోతే అప్పుడు పిండి మంచిగా ఉడికినట్టు. ఇక సైడ్ని చూసారా, గుడ్ గుడ్ అని ఉడుకుతుంది. చాలాసేపు పట్టిద్ది. మీరు తొందరపడి అట్లా పిండి పోయంగానే తిప్పేసి కట్టేశారనుకో vadiyalu రావు. మినిమం ఒక 40-50 మినిట్స్ అన్నా ఉడకబెట్టాలి పిండిని. అందుకే మేము పొయ్యి మీదే వండుకుంటాం. ఇట్ట పొయ్యిలో చూసారా, ఒక్క పుల్ల కూడా పెట్టలేదు, ఒక ఎండు కొబ్బరి డిప్పేసాను అంతే. అంటే స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని వండుకున్నట్టు. ఇలా వండితేనే చూడండి ఎలా ఉందో. కొంచెం ఆదమర్చి మంట పెట్టామంటే పొంగి మొత్తం పొయ్యిలో పోయిద్ది, సట్లో ఏ ఉండదు, మీ ఇష్టం. పిండి చూడండి గుడుగుడుగుడు అని ఎలా ఉడుకుతుందో, ఒక బాల్ లాగా, పెద్ద బెలూన్ లాగా. ఇంకా మన పిండి ఉడికేసింది. ఇంకా దీన్ని తీసుకెళ్ళి కొంచెం కొంచెం గిన్నెకేసుకుంటా vadiyalu పట్టేసుకోవడమే. ఒక స్పూన్ తీసుకొని స్పూన్తో వేసుకుంటే మంచిగా వస్తాయి vadiyalu. ఇటు వడియాల పిండి మంచి గిన్నె పోసుకొని కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. అప్పుడు కొంచెం చిక్కబడిద్ది, అప్పుడు పెట్టుకుంటే బాగా వస్తాయి vadiyalu. ఏమడుగుతున్నాడు జయదీప్?
ఈ సంవత్సరం ఉంటే అమ్మమ్మ వేపుకోవటానికి అడుగుతున్నాను.
ఉంటాయా?
నువ్వు
సంవత్సరం ఏంది, 2 ఏళ్ళు అయినా ఉంటాయి.
3 ఏళ్ళైనా ఉంటాయి.
ఏమి కావు అసలుకి. అంతగా అనుమానం వస్తే మధ్యలో ఎప్పుడైనా ఎండబెట్టుకుంటే సరిపోయిద్ది. ఈ ఎండలో ఈ వడియాలతో పాటు మనం కూడా కాకులాగా మాడిపోతున్నాం. ఇంకొంచెం సేపు ఏడా ఉంటే మాడి మసైపోతాం.
గూగులు చిన్న పిచ్చలా ఇదిగో తీసి దాంట్లో గిన్నెలో.
అట్లా ఆగినప్పుడు మంచిగా ఉడితే మన పిండి మంచిగా ఉడికినట్టు, మన వడియాలు మంచిగా వచ్చినట్టు, అంతేనా?
అంతే.
వీటిని మళ్ళీ ఎన్ని రోజులు ఎండబెట్టుకోవాలి?
ఒక రోజు 2 రోజులు ఎండిపోతాయి. ఏముంది, 2 వేపుకోవటమే.
ఇంక తర్వాత నూనెలో వేసి వేపుకోవటం. మన vadiyalu రెడీ.
ఇగో నువ్వు.
ఇంకా ఎండనే ఎండలేదు, అప్పుడే ఎంత క్రిస్పీగా సౌండ్ వస్తుందో చూసారా vadiyalu. గుడ్డ మీద నీళ్ళు చల్లి ఒలిసాం కదా, ఒలిసిన వడియాలని ఒక 5 మినిట్స్ అగ్గిలో పెట్టిన తర్వాత ఇలా సపరేట్ చేసుకోవాలి. చూసారా ఎలా మంచిగా విడిపోయినాయో, ఒకటికొకటి అతుక్కోపోకుండా. ఇవి చూడండి, ఇవి ఇంకా నేను సపరేట్ చేయలేదు. ఇవి చూసారా ఎలా ఉన్నాయో అతుక్కుపోయి, మీకు దగ్గరకు చూపిస్తాను అలాగే. ఇదిగో చూసారా ఆ పిచ్చల్లాగా ఎలా అతుక్కుపోయినాయో. వీటిని మనం సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకోకపోతే ఇవి ఇలాగే ఉంటాయి, ఈవినింగ్ కల్లా ఎండిపోయి అసలు పొడుము పొడుము అయిపోతాయి. ఇప్పుడే మంచిగా మనకు కావాల్సిన షేప్లో సపరేట్ చేసుకున్నాం అనుకో, ఇంక ఇలాగే ఉంటాయి. మనం వేపుకునేటప్పుడు కూడా మంచిగా ఎగుతాయి మన vadiyalu. ఎన్నో టిప్స్ పాటిస్తేనే మన vadiyalu మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి.